So if you are planning for pregnancy, folic acid అనేది వాడాల్సి ఉంటుంది. అట్లీస్ట్ ఒక 3 మంత్స్ నుంచి స్టార్ట్ చేసుకొని then you have to plan for pregnancy. So pregnancy వచ్చిన తర్వాత ఎలా? pregnancy ముందర రెస్ట్రిక్షన్ అనేది ఏం లేదు, ఫుడ్ కానీ your activities కానీ you can regularly do your activities and healthy diet you have to take. And pregnancy వచ్చిన తర్వాత ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి, what are the ఎట్లా ఫాలో అప్ అవ్వాలి? సో pregnancy ఒక డేట్ మిస్ అయిన తర్వాత ఒక 10 డేస్ తర్వాత యూపీటీ pregnancy test చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో పాజిటివ్ వచ్చిందంటే then immediately you have to go to your doctor and get one scan done. ఈ స్కానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎర్లీ వీక్ స్కాన్ అంటారు దీన్ని. ఈ స్కాన్లో మనం ఏం చూస్తాము? సో యూట్రస్ ఎలా ఉంది, అసలుకి బేబీ ఫార్మేషన్ pregnancy అనేది ఎక్కడ ఫామ్ అయ్యింది, అండ్ ఇంకేమన్నా అనామలీస్ ఉన్నాయా, అంటే యూట్రస్లో స్ట్రక్చర్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఓవరీస్లో ఏమన్నా సిస్ట్లు ఉందా అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ స్కాన్లో మనం ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. pregnancy అనేది main important, location is very important. యూట్రస్లో ఉండింది అనుకోండి, it is a normal pregnancy. If it is in tubes, ఒక్కొక్కసారి యూట్రస్లో కాకుండా వేరే పొజిషన్లో కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. వేరే పొజిషన్లో ఉండి అవి కొంతవరకు మాత్రమే డెవలప్ అవుతాయి, కొంత స్టేజ్ వరకే. ఆ తర్వాత అది రప్చర్ అవ్వడం కానీ లేదంటే పెయిన్ రావడం కానీ ఇలాంటివి కాంప్లికేషన్స్ ఉంటాయి. సో ఎర్లీ వీక్ స్కాన్ చేయడంతో ఏమవుతుందంటే pregnancy లొకేషన్ ఎక్కడ ఉందనేది మనకు వెరీ ఇంపార్టెంట్. సో బయట ఎక్కడన్నా ఉంది అంటే we have to medical మేనేజ్మెంటా సర్జికల్ మేనేజ్మెంటా అనేది డిసైడ్ అవుతుంది. ఒకవేళ యూట్రస్లోనే ఉంది, ఎంత సైజులో ఉంది, అసలు ఫార్మేషన్ బాగా జరుగుతుందా లేదా అనేది మనకు తెలుస్తుంది. అది ఎర్లీ వీక్ స్కాన్స్. దాని తర్వాత అక్కడ మనం ఫోలిక్ యాసిడ్ వాడాల్సి కంటిన్యూ చేయాల్సి ఉంటుంది till 3 months. And basic blood investigations కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. లైక్ కొంతమందికి ప్రెగ్నెన్సీలో షుగర్ రావచ్చు, లేదంటే thyroid ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదంటే హెచ్బి అనీమిక్ ఉండిండొచ్చు. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి అంటే అవన్నీ కరెక్ట్ చేసుకోవడానికి ఫస్ట్ బేసిక్ ఎవాల్యుయేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత డేటింగ్ స్కాన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. డేటింగ్ స్కాన్ అనేది బేబీ హార్ట్ బీట్ ఫామ్ అయిందా లేదా, బేబీ మీ యొక్క జెస్టేషనల్ ఏజ్ అంటే మీ యొక్క పీరియడ్స్కి మీ యొక్క జెస్టేషనల్ బేబీ ఫార్మేషన్ లెంత్ అదంతా సరిపోతుందా లేదా అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వచ్చేది ఎన్టీ స్కాన్. ఎన్టీ స్కాన్ అనేది ఈ బేబీ ఫార్మేషన్లో ఏమన్నా అనామలీస్ ఉన్నాయా, ఎర్లీ వీక్స్లలోనే ఐడెంటిఫై చేసుకోవడానికి. ఈ స్టేజ్లో ఐడెంటిఫై చేయడంతో ఏమవుతుందంటే అబార్షన్ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఒకవేళ బేబీకి ఏదైనా బాగాలేదు అన్నట్టు ఉంటే, అనామలస్ బేబీ కానీ జెనెటిక్గా ఏమైనా ప్రాబ్లం అనిపించినా ఇవన్నీ కూడా అబార్ట్ చేయడానికి ఈజీ ప్రాసెస్ కాబట్టి ఎర్లీగా డయాగ్నోస్ చేయడంతో మదర్కి కూడా stress అనేది తక్కువ ఉంటుంది. దాని తర్వాత వచ్చే స్కాన్స్ ఫిఫ్త్ మంత్ స్కాన్ అంటారు, దాన్ని TIFFA scan, anomaly scan. It is like baby యొక్క ఆర్గాన్స్ అన్నిటినీ అనాటామికల్గా ఎలా ఉన్నాయనేది చూడడానికి, లైక్ బ్రెయిన్ కానీ, brain formation, skull formation, eyes, nose and hands, fingers, heart formation ఎట్లా ఉంది, తర్వాత డయాఫ్రమ్ అంటారు, డయాఫ్రమ్ అనేది ఎట్లా ఉంది, లంగ్స్కి అబ్డోమెన్కి మధ్యలో ఉన్నది అది ఎట్లా ఉంది, తర్వాత స్టమక్ బబుల్ ఫార్మేషన్ ఉందా లేదా, కిడ్నీస్ ఎలా ఉన్నాయి, లెగ్స్ ఎట్లా ఉన్నాయి, థై బోన్, లెగ్స్, ఫూట్ ఏమన్నా అనామలస్ ఉన్నాయా అనేది ఎవాల్యుయేట్ చేసుకోవడానికి చేసే స్కాన్ ఇది. ఫుడ్ దానికి వస్తే ప్రెగ్నెన్సీలో రెస్ట్రిక్షన్ అనేది ఏమీ లేదు. Healthy diet is very important. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఎగ్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. Rather than oily food, fatty food, తర్వాత ఎక్కువ masala, spicy food, sugars, salt ఇవన్నీ తగ్గించాల్సి ఉంటుంది అంతే. Water daily at least 4-5 litres దాకా తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫిఫ్త్ మంత్లో అనామలీ స్కాన్ అయిపోయిన తర్వాత 26 వీక్స్ అంటే 6th month 7th month మధ్యలో ఇంకొక ఫీటల్ ఎకో స్కాన్ ఉంటుంది, fetal echo. So baby heart formation అనేది ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క అనామలీస్ అనేది ఐడెంటిఫై చేస్తాం. హార్ట్ ఫార్మేషన్, హార్ట్ ఫంక్షన్ ఎట్లా ఉందనేది చూసుకోవడానికి ఫీటల్ ఎకో. Then 28 వీక్స్కి వచ్చిన తర్వాత గ్రోత్ స్కాన్ అనేది జరుగుతుంది. గ్రోత్ స్కాన్ అనేది ఎట్లా ఉంటుంది అంటే బేబీ వెయిట్ ఎంత ఉంది, లైకర్ ఎట్లా ఉంది, ప్లసెంటా ఫార్మేషన్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటాం. Then మళ్ళీ 32 వీక్స్కి మళ్ళీ ఇంకొక గ్రోత్ స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్కాన్లో కూడా బేబీ గ్రోత్ అనేది కరస్పాండ్ అవుతుందా లేదా, స్టడీగా బేబీ గ్రోత్ అనేది జరుగుతుందా లేదా అనేది చూసుకోవడానికి. కొంతమంది ఫీమేల్స్లో ఒకవేళ వాళ్ళకి medical కండిషన్స్ లైక్ బీపీ కానీ షుగర్ కానీ ఉన్న వాళ్ళల్లో ఈ స్కాన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. 28 వీక్స్ స్కాన్లో చేసినది 32 వీక్స్ స్కాన్లో చేసినది కంపేర్ చేస్తాం. కొంతమందికి బేబీ వెయిట్ అనేది తక్కువ ఉంటుంది, వాటిని ఫీటల్ గ్రోత్ రెస్ట్రిక్టెడ్ బేబీస్ అంటారు, లైకర్ తక్కువ ఉంటుంది. ఒక స్కాన్ తోటి we can't conclude. So సీరియల్గా స్కాన్స్ చేసుకుంటూ ఉంటే దాంతో గ్రోత్ అనేది ప్రోగ్రెస్ అవుతుందా లేదా అనేది చూసుకుంటాము. 32 వీక్స్ స్కాన్స్, 28 వీక్స్ స్కాన్స్ని కంపేర్ చేసుకొని బేబీ గ్రోత్ ఎలా ఉందనేది డిసైడ్ అవుతుంది. Then coming to 36 weeks, ఇక్కడ ఇంకొక స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది, లైక్ ఇంటర్వెల్ గ్రోత్ స్కాన్. ఈ స్కాన్లో కూడా బేబీ గ్రోత్ అనేది కంపేర్ చేస్తాము. 28 వీక్స్కి, 32 వీక్స్కి, 36 వీక్స్కి ఎలా ఉంది గ్రోత్ అనేది, స్టడీగా ఉందా లేదా, ఇవన్నీ కూడా ఈ స్కాన్స్ అనేవి నార్మల్ pregnancy వాళ్ళకి. ఒకవేళ ఏదైనా అబ్నార్మాలిటీ ఉంది అంటే, లైక్ పిఐహెచ్ ఉన్న వాళ్ళు, అంటే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో, వాళ్ళు treatment తీసుకుంటున్న వాళ్ళలో ఎట్లా ఉంటుందంటే గ్రోత్ అనేది కొంచెం రెస్ట్రిక్టెడ్ ఉంటుంది. వాళ్ళకి స్కాన్స్ అనేవి కూడా ఫ్రీక్వెంట్గా అనేది ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువన్నీ కూడా నార్మల్ pregnancy, ఎన్ని స్కాన్స్ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు స్కాన్స్ చేసుకోవాలి అనేది. 36 వీక్స్లో ఫైనల్ స్కాన్. ఈ స్కాన్లో ఎట్లా ఉంటుందంటే లైకర్ ఎట్లా ఉంది, అడిక్వేట్గా ఉందా లేదా, baby weight average size baby ఉందా, బిగ్ బేబీ ఉందా, స్మాల్ బేబీ ఉందా అనేది డిసైడ్ అవుతుంది. Depending on this scans whether మనం నార్మల్కి వెళ్ళొచ్చా, నార్మల్కి వెళ్ళలేమా, లేకపోతే సిజేరియనే కంపల్సరీ అనేది కూడా డిపెండ్ అవుతుంది, depending on your scans.